ఈరోజు మనతో చాలా విశిష్టమైన వ్యక్తి ఉన్నారు రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన మెగా ఫ్యామిలీ అందరికీ ఈరోజు పండగ కానుంది ఆవిడెవరో కాదు ముద్దుగా అందరూ అంజనమ్మ అని పిలుచుకునే మన చిరంజీవి గారి తల్లిగారైన అంజనాదేవి గారు అమ్మ నమస్తే నమస్తే అండి అమ్మ సినీ కలామ తల్లికి ముగ్గురు స్టార్స్ని ఇచ్చారు అదేవిధంగా ఆరుగురు మళ్ళీ యువతరాన్ని ఇచ్చారు సో ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకొని వంద రోజులు గడుస్తూ ఉంది సో దీని మీద మీ మనోభావాలు చెప్పండి ఎలా ఫీల్ అవుతున్నారు ఎంత కష్టపడ్డాడు అంత సుబాడికి సుఖం వచ్చింది పాపం ఇప్పుడు అంత కష్టపడాలి కదా ఇంకా ఎక్కువ కష్టపడాలి ఇదివరకు అంత కష్టపడ్డాడు ఇప్పుడు ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకొని బాధ్యత ఎక్కువైంది ఇప్పుడు వాడికి మీ ఇంటి చిన్నోడు రాష్ట్ర ప్రజలందరికీ పెద్దన్న అయ్యాడు దీన్ని ఎలా భావిస్తున్నారు ఆయన బాధ్యత సంతోషంగా ఉంది అంత వాడికి భగవంతుడు మంచి ఇది ఇచ్చాడు అదృష్టం ప్రజలకు సేవ చేసే భాగ్యం ప్రసాదించాడు పదేళ్ళు అవుతుంది ఇప్పటికి ఆయన స్థాపించి పదేళ్ళ నుంచి ఇంటికి దూరంగా చాలా పీక్లో ఉన్నటువంటి కెరీర్ని పక్కన పెట్టి రాత్రింబవళ్ళు ప్రజలతోనే ఉంటూ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఆయన నేల మీద పడుకున్న రోజులు కూడా ఉన్నాయి మంచినీళ్ళు దొరకని ప్రాంతాలు అంటే పాడైరు లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన తిరిగి ఎప్పుడు పట్టుపరుపుల మీద ఉండే పర్సన్ ఒక్కసారిగా ఆ విధంగా ఉంటాం అలా చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది బాధగా ఉంటుంది మరి చెట్లు తిరుగుతున్నది వారికి అవన్నీ ఏం లేదు ఇంట్లో అయినా సరే ఎక్కడైనా అట్టు పడుకుంటాడు అలా వచ్చే షూటింగ్ చేసి వచ్చి ఆ సోఫాల మీద అలా పడుకొని నిద్రపోతాడు గదిలో పడుకోవాలని లేదు కష్టపడతాడు కష్టపడ్డా ఇంత కష్టపడ్డానమ్మా అని అని కూడా చెప్పడు నాకు బాధగా ఉంటుంది వాడు చేస్తుంటే అట్లా అంత కష్టపడుతున్నాడు బిడ్డ అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా ఏమి అడిగేవాడు కాదు అసలు చిన్నప్పుడు అది ఒకలా కామ్గా ఉండేవాడు అంతే మనిషి అన్నం రా అబ్బోయినా రమ్మంటే కూడా వచ్చేవాడు కాదు అందరూ వచ్చేవారు వాడు వచ్చే లేట్గా వచ్చేవాడు పోసడానికి ఇది కావాలి అది కావాలని అడిగేవాడు కాదు అసలు మీకు చేతి వంట ఏది ఇష్టం ఆయనకి వాడికి పలావ్ ఇష్టం ఓ పలావ్ ఇష్టం తింటాడు ఏదైనా తింటాడు కానీ పలావ్ అంటే కొంచెం బాగా ఇష్టం మీతో ఉన్నప్పుడు ఆయన ఎక్కువగా పలావ్ తీసుకుంటారు అంటే వెజ్ నాన్ వెజ్ నాన్ వెజ్ అడగడు ఇది కావాలి కావాలని అడగడు నన్ను ఏది నాకు మనసొప్పుగా చేసి పెడతాను పెట్టాలి కదా వాడికి కోపం అడగడు అని చెప్పేసి సో చిన్నప్పటి నుంచి నాకు ఇది కావాలనేది అడిగా నేను ఏదో ఒక ఇంటర్వ్యూలో విన్నట్టు గుర్తు నాకు చిన్నప్పుడు ఏదో టీవీఎస్ అడిగాను కొనిపెట్టలేదు అందుకే ఇప్పుడు కంటిన్యూస్గా నేను బైకులు కొంటున్నాను అని నిజమైన ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఎక్కువగా నరసింహస్వామి క్షేత్ర దర్శనలు వారాహి దీక్షలు అంటే అందరూ బాగుండాలండి అలాగే మొన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో జరిగిన లడ్డూ వ్యవహారంలో కూడా దానికి ప్రక్షాళనగా ఆయనే ముందుగా ఒక దీక్షని శ్రీకారం చుట్టారు ఈరోజు పదకొండు రోజులు దీక్ష చేస్తున్నారు సో దీనిపై మీరు ఏమంటారు సంతోషంగా చేయటం మంచిదే కదమ్మా అంత అదృష్టం కదా ఆయన వెంకటేశ్వర దీక్ష తీసుకున్నాడంటే ఆయనకి ఎప్పుడైనా ఇట్లా దీక్షలు తీసుకోవడం అలవాటు పోయింది చిన్నప్పటి నుంచి ఓ చిన్న అయ్యప్ప సామాలు వేసుకుంటాడు నాతో నేను వెళ్దామంటే ఒకసారి నేను వెళ్ళాలి నాన్న అని చెప్పంటే నా కోసం పాలేసుకున్నాడు దర్శనం చేసుకొని వచ్చాం అందు వాడికి ఎప్పుడు చేసి వేసుకోవాలన్నా ఇష్టం పాప అబ్బాయికి సో చిన్నప్పటి నుంచి ఆయన భక్తి అలాగే దేవుడి దగ్గర ఊరికి దండాలు పెట్టేసి పూజలు ఏం చేసేవాడు కాదు వాళ్ళ నాన్నగారు పూజ చేసినా కానీ ఏదో కాస్త ప్రసాదం తీసుకునేవాడు తప్ప వాడందరికి వాడు ఎక్కువ పూజలు కాదు ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాక తను పూజ చేసుకుంటున్నాడు యోగ స్వామి గుడి అని పవన్ గారి అన్నప్రశ్న కూడా అక్కడే జరిగింది అక్కడే జరిగింది దానికి సంబంధించి వివరాలు చెప్తారా మేము సత్య తిరుపతి దర్శనానికి వెళ్ళాము నేను మా వారు మిగతా పిల్లలందరూ తీసుకొని వెళ్ళాను వెళ్తే అప్పుడు ఆరు నెలలు కరెక్ట్గా జరిగింది ఆ రోజుకి వచ్చింది ఆర్డర్ వచ్చింది కదా ఇక్కడ అన్నప్రాసం చేసి కదా అనిపించిన నాకు మనసులో ఆయన దగ్గర ఎప్పుడూ ఒక కత్తి ఉంటుంది ఈయన పోలీస్ ఆయన కదా కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన దగ్గర ఆయన దగ్గర చెబుచిన కత్తి ఉంటుంది ఆ కత్తి పెట్టి ఏదో పుస్తకాలు ఉంటే పెట్టి దేవుడి ప్రసాదం ఇచ్చారు ఆదా మీద వెంకటేశ్వర ప్రసాదం ఆ ప్రసాదం పెట్టి అక్కడ యేవనరసింహ స్వామి దగ్గర పడుకోబెట్టేసి చేశాను చూసి పడుకోబెట్టి ఇక్కడే చేసేద్దామండి అని నాయతోటి మా అంటే నా అంతకంటే అదృష్టం ఏమి అని చెప్పి వాళ్ళకి చేస్తే ఆయన కత్తి పుట్టుకున్నాడు తర్వాత పెన్ తీసుకున్నాడు ఓకే అంతే సో దాన్ని ఎలా చూస్తారు మీరు కత్తి పట్టుకున్నవారు కాబట్టి దాన్ని మీరు ఎలా భావించారు ఆ రోజున ఏం భావించాను ఏం చాలా కోపం రోజు పోతాడు పిల్లడు ఏదో ప్రజలకి ఏదో చేస్తారని అంటే అప్పుడే ఊహించారు కత్తి పట్టుకున్నాడు ఏదో చేస్తాడు అనుకున్నాను చదువు తక్కువే వస్తుంది అనుకున్నాను పెన్ను పడి వెనక రెండోసారి కదా చదువు ఇది కష్టపడి పని చేస్తాడు ప్రజల కోసం చేస్తాడు ఏదైనా చేస్తాడు అనుకునేదాన్ని కోపంగా అందరి అందరినీ రక్షించడానికి చేస్తాడు అనుకున్నాను అంటే వాళ్ళ నాన్నగారు బాగా తిరుగుతారండి ఆయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కదా ఆయన బుద్ధులన్నీ ఉన్నాయని ఆయన గుణాలే ఉన్నాయి ఆయన కూడా కొంచెం తిరగటం కోపత కోపం అన్నీ ఉన్నాయి ఆయన కూడా అట్లా తిరిగేవారు ఆయన ప్రభావం ఆయన మీద చిన్నప్పటి నుంచి లేదా చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారితోటి బాగా ఎక్కువ ఉండేవాడు అటాచ్మెంట్ అటాచ్మెంట్ ఎక్కువ లాస్ట్ కదా వాళ్ళ నాన్నగారు లాగా ఉంటాడు బుద్ధిగా ఏ ఎక్కువ తిండి గురించి కానీ ఎక్కువ మాట్లాడు మిత మితంగా మాట్లాడతాడు మిత మితభాషి అందుకని వాళ్ళ నాన్నకి ఇష్టం ఎక్కువ అంటే ఎక్కువ అంటే అలాగని వాడి మీద లేకుండా లేదు వీడు కొంచెం కామ్గా ఉంటాడు ఇంట్లో కూడా ఎవరితో ఎక్కువ మాట్లాడేవాడు కాదు మాట్లాడితే మా చిన్న అమ్మాయి లాస్ట్ అమ్మాయి కొంచెం దగ్గర అందుకని దాంతో మాట్లాడేవాడు ఎక్కువ చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉండేవాళ్ళం ఎక్కువ స్కూల్కి వెళ్ళేదో ఒక లేదు కొంచెం ఇంటర్మీడియట్ చేసిన టెన్త్ క్లాస్కి ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పుడు వాళ్ళ అన్నయ్య క్లాస్ మేము లైబ్రరీ ఉంటే బుక్స్ దేవు లైబ్రరీ ఆ బుక్స్ చదువుకుంటూ ఉండేవాడు ఎక్కువ చదివేవాడు ఎందుకు ఎక్కడికి వెళ్తే అనుకునేవాడు అనేవాడు అంతే ఆ తరుస పెద్ద అయ్యకు కూడా అదే బుక్స్ చదవే చదువుతుంది అదే అలవాటు వచ్చేసిన ఇప్పటికి కూడా పుస్తకాలు ఇంట్లో పెట్టుకొని చాలా పెద్ద పెద్ద పుస్తకాలు వాళ్ళ నాన్నగారు కొంచెం చదివేవారు పుస్తకాలు అవి వాళ్ళ నాన్నయ్య అలవాటు అయిపోయి బాగా అయ్యి అది ఎక్కువ చదువుతూ ఉంటాడు తర్వాత నాకు తెలియదు ఎంత పుస్తకాలు పుస్తకాలున్నా ఏమన్నా చూస్తే నేను ఇంట్లో ఇన్ని పుస్తకాలు ఉన్నాయి ఎక్కడ అవన్నీ చదివి అందుకని ఇంత ఇది వచ్చింది వీడికి ఆలోచన అనుకున్నాను నేను చిన్నప్పుడే అనుకున్నారా పెద్దగా ఏమవుతారనేది నేను అంత ఆలోచించలేదమ్మా ఊహించలేదు ఇలా అవుతారని అయితే అనుకో అస్సలు అనుకోలేదమ్మా నేను ఎవరి గురించి అనుకోను వాళ్ళ వాళ్ళ అదృష్టాలు బట్టి జరుగుతుంటుందమ్మా ఇంట్లో ఎక్కువ ఎవరితో అటాచ్మెంట్ ఉంటుంది చిరంజీవి గారితో ఆయన చిన్నప్పుడు వాళ్ళన్నయ్య అన్నయ్య బాగా దగ్గర తీసేవాడు చిన్నపిల్లడు ఎక్కువ ఈ చిన్నవాడు కదా ఆయన ఎత్తుకొని ఫోటోలు తీసుకోవడం వాళ్ళ అన్నయ్య తమ్ముడిని చాలా జా జాగ్రత్త బాగా చూసుకునేవాడు తమ్ముడు రెడ్డి పెద్ద ఆయన అట్లాగే పెద్ద అయినా కానీ వాళ్ళ అన్నయ్య వదిన ఇప్పటికీ వాళ్ళ అన్నయ్య అంటే మేము నెల్లూరులో ఉండేవాళ్ళం మా వారికి జాబ్ అక్కడ ఇంకా అందుకని మాకు ట్రాన్స్ఫర్ అయ్యాయి అందుకని పిల్లలు చదువులు సరిగ్గా ఉండవు అని చెప్పేసి నేను తీసుకెళ్ళిపోతానమ్మా అన్నాడు మా పెద్ద అబ్బాయి కళ్యాణ్ బాబుని తీసుకెళ్తాను అక్కడ చదివిస్తాను అందుకని పంపించాను మెడ్రాస్కి కళ్యాణ్ గారికి మీరు అన్నప్రశ్న ఇప్పుడే పేరు ఉంటారు కదా చిన్నప్పుడు పెట్టిన పేరు పవన్ కళ్యాణ్ అయినా లేదు కళ్యాణ్ కుమార్ అని పెట్టాం శ్రీ కళ్యాణ్ కుమార్ని పెట్టాం ఆ తర్వాత పవన్ అని ఎవరో పెట్టారంట నాకు తెలియదు ఇప్పుడు అన్నప్రజెంట్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఏదో సాధిస్తాడు అని అనుకున్నారు కదా పదేళ్ళు అవుతుంది పార్టీని స్థాపించి దానికన్నా ముందు ప్రజారాజ్యంలో అన్నగారితో చూస్తూనే అక్కడ యూత్ వింగ్ చూస్తూ అప్పుడు ప్రజల్లోనే మమకమయ్యే ఉన్నారు అప్పటికే ఆయన సినిమాల్లో ఒక చేస్తున్నారు కొంచెం ఎదుగుతూ ఉన్నారు అంటే మళ్ళీ ఈ పార్టీల వైపు మొగ్గుతున్నప్పుడు మీరు ఎలా భావించారు నాకు ఎందుకు ఈ పార్టీలు మనకి సినిమాల్లో చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించింది నాకు పిలిచిన తర్వాత వాడిష్టం మనం ఏం చెప్పగలం అవి చేస్తానమ్మా ఇది చేస్తాను అని సో మీరు వాదించారు అప్పట్లో వాదించలేదు నేను ఎక్కువ వాదించను అసలు వాడిష్టం వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు వాళ్ళ ఆలోచన వాళ్ళు కొట్టే కదా మనకు పెద్ద నాలెడ్జే ఉంటుంది వాళ్ళకున్నంత ఉండదు కదా మనకి మాకు అని చెప్పి నేనే ఎక్కువ వాదించేదాన్ని కదా అడిగేదాన్ని నాన్న సినిమాలు చేసుకోకూడదు ఎందుకు ఇది మనకి అంటే ఏం లేదమ్మా అది ఇది ఎందుకు చేసుకుంటా సో కొన్ని ఇంటర్వ్యూల్లో చిరంజీవి గారు కూడా ఒకనొక టైంలో ఏమైపోతాడో కళ్యాణ్ గారు ఎక్కువగా పుస్తకాలు చదవడం ఎక్కడన్నా ఏదైనా చిన్న అన్యాయం జరిగినా దానివైపు ఆయన మొగ్గు చూపడం తూపుతాడు అది చూసిన తర్వాత నేను ఒకనొక టైంలో ఎక్కడ ఒక రెబల్ అయిపోతారో అని భయపడిన రోజులు కూడా ఉన్నాయి అన్నారు సో మీరు కూడా అట్లా ఏమన్నా నేను అంతా నేను లేనప్పుడు దగ్గర లేని మేము నెల్లూరులో ఉండేవాళ్ళం మాకు తెలియదు అది వాళ్ళు అన్నయ్య సో ఇప్పుడు ఎట్లా చూస్తున్నారు అంటే ఈ టెన్ ఇయర్స్ ఫ్యామిలీని వదిలేసి ఆయన ఉండి కష్టపడి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండి వచ్చిన వెంటనే ఆయన ఆయన మార్క్ ఎక్కడైనా చూపిస్తారు మొన్న మొన్న వరదల్లో చూసుకుంటే కనుక వచ్చిన రోజే ఆయన వచ్చిన వెంటనే ఇమ్మీడియట్ యాక్షన్ చూపించారు వచ్చాను తను పని చేసుకున్నారు అట్లాగే ఎన్నైతే మనకి పంచాయతీలు ఉన్నాయో ప్రతి పంచాయతీకి డబ్బు అందాలన్న ఉద్దేశంతో ఆయన పంచాయతీలకి డైరెక్ట్గా అమౌంట్ని డొనేట్ చేయడం జరిగింది సో ఆయన మార్క్ ప్రతి చోట కనిపిస్తుంది పొలిటికల్గా ఇంతకు ముందు మీరు చాలామంది రాజకీయ వ్యక్తులను చూసుంటారు ఇప్పుడు ఆయన చేస్తున్న విధానాన్ని చూస్తున్నారు అది మీకు ఎట్లా అనిపిస్తుంది మా అబ్బాయి మంచి పని చేస్తున్నాడు అనిపించింది నాకు వాటి ప్రజలు సేవ చేస్తున్నాడు చాలా సంతోషం ప్రజలు సేవ చేయాలి కదా మనం మనకున్న మనం తింటాం కాదు కదా నలుగురు పెడితేనే కదా మంచిది సహాయం చేస్తేనే కదా అంత ఎంతసేపు ఇంకా మనం ఉంది కదా అని మనమే తినేస్తూ ఉంటే ఎవరికి సహాయం లేకుండా ఎంతమంది అల్లాడుతున్నారు జనాల పాపం మనపాటికి మన జరిగినప్పుడు ఎంత బాధ కలిగిందో నాకు అసలు అయితే అది కానీ తర్వాత ఊరు కేరళలో కేరళ ఇక్కడ ముందు కేరళలో మైనాడులో అక్కడ జరిగినా కానీ ఎంత బాధ కలిగింది ఎంత అల్లాడిపోయారు బిడ్డలు చడ్డ బిడ్డలు హళ్ళి ఇల్లు ఎంత బాధలు పడిపోయి ఉంటారు అదే నేను ఊహించుకుంటే నాకు ఎంత బాధగా ఉంటుందో అనిపిస్తున్నా చూస్తుంటాను టీవీలో వార్తలు చాలా బాధ కలుగుతాం అలాంటి వాళ్ళకి సేవ చేయాలి తప్పదు ఏదో మనకు శక్తి కొద్ది మనం చేస్తే మంచిదే కదా వాళ్ళకి సహాయం చేస్తే సెలబ్రిటీగా మీరు అనుకున్నట్టుగా సినిమాలే చేసుకుంటూ ఉండుంటే ఆయన డొనేట్ చేసి వదిలేయటం జరిగేది కానీ క్షేత్రస్థాయిలో ఆయనే ఉండి పొలిటీషియన్ అయ్యాక క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి దగ్గరుండి ఆయనే ప్రతిదీ అందేలా చూసుకుంటున్నారు సో ఈ విధానాన్ని మీరు ఎలా చూస్తారు మంచి విధానం కదమ్మాది వేస్తే చేసేది మంచి విధానం అందరికీ కూడా సర్తుకుంటాం అందరికి సహాయం చేయటం అనేది అంత కలిసి రావాలి అంత బుద్ధి పుట్టాలి కదా చేయ చేయటానికి అంత ఆలోచన రావాలి కదా మంచిదే కదా మా చేసే చేసే బుద్ధి ఉంది వాళ్ళ నాన్నగారికి కూడా ఉంది కొంచెం బుద్ధి సేవ చేసే బుద్ధి కళ్యాణ్ గారి ప్రస్థానం చూసుకుంటే అటు కెరీర్ వైజ్ కానీ ఇటు పొలిటికల్గా కానీ ఆయన మీద వాళ్ళ తండ్రి గారి ప్రభావం ఎక్కువ ఉందనుకుంటుందా లేదా ఇంకెవరైనా ఏదైపోయినా ఉంది అనేది లేదు వాళ్ళ నాన్నగారి ప్రభావం ఎక్కువ ఉంది ఆయన ఇట్లాగే దాన ధర్మాలు చేసి సహాయం చేసేవారు అందరికీ చేసేవారు అదే బుద్ధి ఈయన కూడా ఇచ్చింది కొంచెం అంటే అందరికి ముగ్గురికి ఉంది ముగ్గురికి ఉంది కొంచెం ఇన్ని ఎక్కువ రాజకీయాలు ఉండబట్టి ఎక్కువగా కలిసి సినిమా ఫీల్డ్లో ఉండగా కూడా అందరికీ సహాయం చేసేవారు సినిమాలు యాక్ట్ చేసేటప్పుడు కూడా ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎంగా మీ అబ్బాయిని చూస్తున్నారు తర్వాత నెక్స్ట్ ఇంకేమన్నా ఎదగాలని అనుకుంటున్నారా ఏ స్థాయిలో మీ అబ్బాయిని చూడాలనుకున్నాను నేను అంత ఆశ లేదు లేదమ్మా నేను అంత ఆశపడలేదు అంత ఆలోచించలేదు దేవుడు ఎలా చేస్తారో జరుగుతుంది అంతే అంటే నేషనల్ వైడ్గా కూడా ఆయన మార్క్ పొలిటీషియన్గా మిగతా పొలిటీషియన్తో కంపేర్ చేసుకుంటే కనుక కళ్యాణ్ బాబు గారు వెళ్తున్న విధానం కావచ్చు అటు డివోషనల్గా కావచ్చు బీజేపీతో ఎలైన్స్ అవటం వల్ల కావచ్చు ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక చైతన్యం వస్తుంది సో ఆయన నేషనల్ లీడర్గా ఎదగాలని మీరు కూడా అందరితో పాటు ఆశిస్తున్నారు అనుకుంటారు ఇప్పుడు అనుకోలేదు కదా ఇలా ఇప్పుడు సీఎం అవుతాడు అదే అలా జరుగుతుంది ఆటోమేటిక్గా అవి జరుగుతుంది ఎట్లా అంతే కదా మనం ఆలోచించేదే కొద్దిగా జరగవు కదా దేవుడు ఎట్లా చేసుకుంటారు భగవంతుడు ఎట్లా చేస్తారు అట్లా చెప్తారు పవన్ కళ్యాణ్ గారు వారి తండ్రి గారైనా వెంకట్రావు గారి నుంచి చాలా వరకు ఆయన బుద్ధులే క్యారీ ఫార్వర్డ్ అయినాయి అని మీరు చెప్పారు అదేవిధంగా ఆయన వెళ్ళే పద్ధతిలోనే కళ్యాణ్ గారు కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటారు కళ్యాణ్ గారికి చిన్నప్పుడు వారి తండ్రితో ఏ విధమైనటువంటి బాండింగ్ ఉండేది ఆయన ఎక్కువ ఆయనతోటి బాగానే ఉండేవారు ఉండేవాడు చిన్నప్పుడు కొంచెం పట్టుదల ఎక్కువైనాయి పిల్లడికి ఏదైనా సరే నాకు ఇది కావాలంటే కావాలంతే చేయాలనుకుంటే చేస్తాడు ఆ పట్టుదలందో ఒకసారి మా అమ్మగారు ఊరు మా మొగలుతూరు వెస్ట్ గోదావరి మొగల్తూరుకి ఆయన నేను తీసుకెళ్తానని చెప్పి ఆయన వెళ్తున్నారు మా వారు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఈయనకి రమ్మని చెప్పారు అందరం వెళ్దాం అనుకున్నాం వెళ్దాం అనుకుంటే ఆ రోజు ఇంక ఎందుకు లేదు ఇప్పుడు వెళ్తాం అని చెప్పేసి మానుకోవాల్సి వచ్చింది ఇది ఒక కారణాల వల్ల అంటే కాదు నాన్న వెళ్ళాల్సిందే నాన్న వెళ్ళాల్సిందే అని చెప్పి పట్టుపెట్టాడు చెప్తుంటే ఈనే కొడు కాదు మొండి తీసేవాడు చెల్లాలి తప్పదు నాన్న అని తీసుకెళ్తాను వద్దురా నాన్న తర్వాత వెళ్దాం మనం అంటే ఇన్నే వచ్చింది అమ్మ కుట్టారు కుట్టిన తర్వాత అప్పుడు మానేసాడు పట్టుదల ఎక్కువ చిన్నప్పటి నుంచి కూడా ఇది చేయాలంటే చేసేసేవాడు అది మరీ మా ఫోన్లే ఎందుకు లేదా ఊరుకోడు ఇప్పుడు అదే పట్టుదల వచ్చిందడు ఏదైనా చేయాలని కూడా చేస్తాడు అదే పట్టుదల ఇప్పుడు ఈ ఈ కారణమవుతుందని మేము కూడా అంతే నమ్ముతున్నాం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఫ్లైట్లో రానినప్పుడు బై రోడ్ వచ్చారు బై రోడ్ ఆపినప్పుడు కూడా ఆయన అక్కడే రోడ్డు మీద పడుకున్నప్పుడు చాలా బాధ కలిగిందమ్మా ఎందుకు ఈ మనకి మనకు అనిపించేసింది రోడ్డు మీద పడుకున్నాడు కదా అబ్బా చాలా బాధ కలిగింది నాకు ఎందుకు మనకి ఎందుకు ఈ బాధలు రోడ్డు మీద అలా పడుకోవాలా అని అనిపించేది రాదు కార్లలో ఇచ్చేవాడు కాదు కానీ నడిచి అవును కానీ సక్సెస్ చూసాక ఎట్లా అనిపించింది ఆనంద సంతోషంగా అనుకో అవన్నీ వాడు కష్టానికి దగ్గర ఫలితం జరిగింది భగవంతుడు మంచి ఫలితం ఇచ్చాడు అని చెప్పనుకుంటారు వాడు కష్టపడ్డాడు మంచి జీవితం ఇచ్చాడు వాడు ఇప్పుడు ఇంకా ఎక్కువ కష్టం ఇచ్చాడు అప్పుడు కంటే ఇంకా ఎక్కువ కష్టం బాధ్యతే కదా ఎక్కువ బాధ్యత కదా మీరు ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఉన్నత శిఖరాలకి వెళ్ళండి కోరుకుంటున్నారు కదా ఎవరికైనా ఏ తల్లిదండ్రై మంచి వృద్ధులకు ఉంటుంది కదమ్మా ఏ తల్లిదండ్రులు అని కోరుకుంటారు కదా బిడ్డలు మంచి వృద్ధులకు రావాలి అదేవిధంగా నాకు కూడా ఉంది బిడ్డలు మంచి వృద్ధులకు రావాలి బాగుండాలని అదే నేను కూడా కోరుకుంటున్నాను ఆ విధంగా నేను సరే అమ్మా థ్యాంక్ యూ సో మచ్ మీ సమయాన్ని మాకు ఇచ్చి తల్లి పవన్ కళ్యాణ్ గారి గురించి తెలియని విషయాలన్నీ మాకు ధన్యవాదం సరే తల్లి